శ్రీకృష్ణ రావయ్యా మంగళహారతి గుణవయ్యా, కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటివి రావయ్యా. అహ కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటిమి రావయ్యా. మాయిల వేలుపు నీవే కృష్ణయ్యా, ఆదుకుని మమ్మాదరించవయ్యా. ఎంతో చిత్రము నీదు లీలలు తెలియమాకు తరమా. భక్త ప్రహ్లాదుని బాధలు తీర్చితివి, భక్త కుచేలుని భక్తితో బ్రోచితివి. భక్తవత్సలా పిలిచినంతనే పరుగున వచ్చితివి. శ్రీకృష్ణ రావయ్యా మంగళహారతి గొనవయ్యా, కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటిమి రావయ్యా. అహ కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటిమి రావయ్యా. నాలుగు వేదములు నీవై ఉన్నావు, సర్వశాస్త్రముల సారమై ఉన్నావు. గీతా ధ్యానము దయతో నిచ్చి ధన్యుల చేశావు. నమ్మిన వారికి అండగా ఉండేవు, భక్తి మీర భజయించగ వచ్చేవు. ఎంతో చిత్రము నీదు లీలలు తెలియమాకు తరమా. శ్రీకృష్ణ రావయ్యా మంగళహారతి గొనవయ్యా, కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటిమి రావయ్యా. అహ కృష్ణం వందే జగద్గురుం అని వేడుచుంటిమి రావయ్యా.